దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి నీతిగా జీవించు వారికి శ్రమలు అనే ఒక అంశమును మనము ధ్యానించుకుందాము. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదో వచనాన్ని పంతొమ్మిది వచనం మనం గమనించుదాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము మార్కు సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, హేరోదియా అతని మీద పగబట్టి అతని చంపగోరెను గాని ఆమె చేత గాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడుగా అగు మనుష్యుడు. హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుతూ వచ్చెను. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నీతిగా జీవించు వారికే మరి శ్రమలు అనే మాటను మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఇక్కడ యోహాను ఎలా ఉన్నాడంటే నీతిమంతుడుగా ఉన్నాడు. ఏమి పాపము లేని ఒక మండుచున్న దీపములాగా లోకములో ఉన్నాడు. కానీ లోకస్తులాగా లేడు, లోక సంబంధంగా జీవించలేదు. అతని దేహముతో దేవుని గణపరుస్తున్న వ్యక్తిగా మనము చూస్తున్నాము. అయితే అతని మీద హేరోదియ పగబట్టింది. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే హేరోదియ అతని మీద పగబట్టినట్టు దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించగలం. ఇక్కడ చూసినట్లయితే దేవుడు నమ్ముకొని పరిశుద్ధమైన జీవితము జీవిస్తున్నాడు యోహాను. ఇక్కడ యోహాను పెద్ద ఆస్తిపాస్తులు సంపాదించినోడు కాదు. చిట్టీలు, వడ్డీలు, డబ్బులు ఇతరుల దగ్గర మరి అలాంటి బిజులు, స్కాములు, స్కీములు చేసి ఎగురుడు కాదు. నీతిగా జీవించిన వాడు. నీతిగా జీవించిన అతని మీదనే పగబట్టింది. కనుక క్రైస్తవులు కూడా ఎలా ఉంటున్నారంటే దేవుని నమ్ముకొని నీతిగా యథార్థంగా జీవిస్తున్నారు కనుకనే ఈ లోకస్తులు పగలు బట్టి క్రైస్తవుల మీద దాడులు చేయడానికి వాళ్ళు కొన్ని డేట్స్ను వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మరి యోహాను జీవితంలో కూడా ఆయన మండుచున్న వెలుగై ఉన్నాడు. అంటే ఆయనలో ఒక అబద్ధము, మోసము, వ్యభిచారము, ఏ పాపము లేదు. పరిశుద్ధముగా జీవించాడు. పరిశుద్ధంగా జీవించిన వ్యక్తి మీద అంత పగ ఎందుకు అంటే ఈ యొక్క హేరోదియ భార్య ఆమె తప్పు చేస్తున్న వ్యక్తి కనుక, తప్పు చేస్తున్న వ్యక్తి కనుక తప్పు చేసే వాళ్ళనే ప్రోత్సహిస్తారు. కానీ యథార్థంగా జీవించిన వాళ్ళకు మాత్రం ఈ లోకములో స్థానం లేకుండా చేస్తున్నారు. అతని కొరకు ఈ అదే అధ్యాయం ఇరవై వచనములో రాజు బహుగా దుఃఖపడెను. అంటే యోహాను కొరకు రాజే దుఃఖపడుతున్నాడట. ఇక్కడ చూసినట్లయితే యోహాను పరిశుద్ధుడని రాజుకు భయపడి యోహానును కాపాడుకుంటూ వచ్చిండట. మరియు అతని మాటలు విన్నప్పుడు సంతోషించుతున్నాడట. యోహాను చెరసాలలో ఉన్న యోహాను దగ్గరికి రాజే వెళ్ళి యోహాను మాటలు వింటూ సంతోషిస్తున్నాడట. ఇంకా ఆ యొక్క ఆ శ్రమల నుంచి కాపాడాలని చూస్తున్నాడట. చూడండి, కనుక నీతిగా జీవిస్తున్న వ్యక్తి విషయంలో మరి ఎంత క్రూరముగా పగబట్టింది ఆ స్త్రీ. ఈరోజు కూడా మన భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితులే. క్రైస్తవులంటే వ్యభిచారము. ఇక్కడ చూసినట్లయితే ఆమె హేరోదు తన సహోదరుడు ఫిలిప్పు భార్య అయిన హేరోదుని పెళ్లి చేసుకున్నందున యోహాను నీ భార్య నీ సహోదరుని భార్యను చేర్చుకుంటే నీకు న్యాయం కాదని హేరోదుతో చెప్పాను. కనుక చూసినట్లయితే మరి ఫిలిప్పు భార్యగా ఉన్న ఆమె హేరోదును చేసుకోవడం తప్పని చెప్పినప్పుడు ఈమె ఏం చేస్తున్నట్టు అతని పగబట్టింది. ఈ రోజులలో కూడా మరి ఒక భర్త ఉన్న ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటున్నారు, ఒక భార్య కూడా ఇద్దరు ముగ్గురు భర్తలు, బయట బాయ్ ఫ్రెండ్స్, ఇలా తప్పులు చేస్తున్న వ్యక్తులుగా బాగా ఉంటున్నప్పుడు అలా చెయ్యొద్దు, అది తప్పన్నప్పుడే పగలు పెంచుకుంటున్నారు. క్రైస్తవులు ఉండొద్దు అంటున్నారు. మంచి జీవితం కోసం చెప్పినప్పుడే క్రైస్తవుల మీద ఒక విషపు చూపు చూస్తున్న వారుగా ఉంటున్నారు. మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే దానియేలు గ్రంథంలో కూడా ఇక్కడ యోహాను బట్టి రాజే దుఃఖపడ్డాడట. ఒక రాజ్యమున్న రాజు ఇతను యథార్థముగా నీతిగా ప్రవర్తించిన దాన్ని బట్టి. కనుక మనం ఎంత యథార్థంగా నీతిగా ప్రవర్తిస్తే మన నీతి మన యథార్థత అనేది రాజులను కూడా దుఃఖింపజేస్తుంది. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే మనకు రాజు యేసురాజు. కనుక యేసురాజు నేర్పించిన పాఠం ఏంటిదంటే, నేను పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరు పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. కనుక యోహాను కూడా మరి పరిశుద్ధ జీవితం జీవించిన దాన్ని బట్టి అక్కడ ఉన్న ఆ హేరోదు రాజు ఏం చేసిండట, యోహాను బట్టి దుఃఖపడ్డట్టు మనము దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఇంకా మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకు మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము చూసినట్లయితే ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇక్కడ మరి ఒక యెజెబెలు అనే రాణి ఉంటుంది. యెజెబెలు అనే రాణి ఆ యొక్క షోమ్రోన్లో ఒక నాబోతు అనటైనది పొలము, ఆ ద్రాక్ష తోట వీళ్ళ ద్రాక్ష తోటకు అంటుకొని ఉంటాయి. కనుక అతని ద్రాక్ష తోట ఏమన్నప్పుడు ఆయన విన్నందుకు అతని మీద అబద్ధ సాక్ష్యాలు మోపి అతనిని మరి ఒక దోషిగా నిలబెట్టి అతని రాళ్లతో కొట్టి చంపిస్తుంది ఆమె, యెజెబెలు రాణి.
ఇక్కడ చూస్తే హేరోదియా. చూడండి, స్త్రీలు ఎంత విషముతో నిండుకుంటున్నారు. చూపుకు వాళ్ళు స్త్రీలుగానే ఉంటున్నారు కానీ ఎంత విషముతో నిండుకుంటున్నారు. మంచిగా బతకటోని బతకనియరు, వాడు లేకుండా చేయాలని ఆ లేనిపోని యొక్క మరి ఈ యొక్క అబద్ధ సాక్ష్యాలు ఈ యొక్క యెజెబెలు రాణి ఏ విధంగా పుట్టించిందో ఈరోజు క్రైస్తవుల మీద కూడా విష ప్రచారాలు బాగా జరుగుతున్నాయి. క్రైస్తవుల మీద కూడా చాలా విష ప్రచారాలు జరుగుతున్నాయి. చా-, చనిపోయినా తప్పు లేదు, వాళ్ళని చంపండి అని కూడా ఆజ్ఞాపిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో పంతొమ్మిదో వచ్చ రెండో పంతొమ్మిది వచనంలో ఏమన్నదంటే, అంతటా అహాబు ఏలియాను చూచి నా పంతొమ్మిది వచనంలో దీన్ని స్వాధీనపరచుకున్న వాళ్ళు నువ్వు నాబోతును చంపుతివి గనుక యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తము నాకెనో ఆ స్థలం మీద కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. ఇక్కడ చూడండి, క్రైస్తవులంటే అంటే పుణ్యానికి రాలేదు. ఇక్కడ దేవుని నమ్ముకున్నారు, దేవుని చేత ఏర్పాటు చేసుకున్నోళ్ళు. నేను ఆకర్షిస్తేనే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడని దేవుడు అంటున్నాడు. కనుక ఆకర్షించబడ్డ వ్యక్తులను చంపాలని చూసినప్పుడు ఇక్కడ అబద్ధ సాక్ష్యాలు పెట్టి ఇతన్ని చంపిండు. చంపిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఏ స్థలమందు కుక్కలు వచ్చి నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును కూడా నాకును. అంటే ఏమి విత్తనం వేస్తే అదే పంట కోస్తావు. అంటే నీ చావు కూడా అంత భయంకరంగా ఉంటది. క్రైస్తవులను చంపాలని చూస్తున్నావు కానీ నీ చావు కూడా అంత భయంకరంగా ఉంటది అని దేవుడు ఏలియా ద్వారా అతనికి తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మరి ఆ యొక్క నాబోతు పుణ్యానికి వచ్చిన వ్యక్తి ఏమి కాదు, అతన్ని చంప చంపవలసినంత తప్ప నేను చేయలేదు. అంటే ఏమి తప్పు చేయకున్నా కానీ అబద్ధ సాక్షులను పెట్టి మోపి రాజ్యాంగంలో ఆర్టికల్స్లో మరి కాకుండా దాన్ని పక్కబెట్టి ఆ అనవసరమైన అబద్ధ సాక్ష్యాలు పుట్టించి అన్నిటికీ మైకు పర్మిషన్ అది ఇది అని చెప్పేసి లేనిపోని అనవసరాన్ని పెట్టేసి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే దాడి చేస్తున్నారో ఆ విధంగానే వాళ్ళ మరణం ఉంటుందని వాక్యము ఏలియా ద్వారా దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనములో, వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియజెప్పగా అతడిట్లనెను, ఇది యెజబెలని ఎవరు గుర్తుపట్టలేకుండా యెజబెలు భూభాగమందు కుక్కలు యెజబెలు మాంసమును తినెను. కనుక ఏలియా అయితే ఏదైతే చెప్పిండో యెజబెలు ఆ నాబోతును చంపించినప్పుడు అతని రక్తమును కుక్కలు ఎప్పుడైతే నాకినాయో అదే జాగల యెజెబెలు కూడా చనిపోయింది. ఆమె మాంసము కూడా కుక్కలు తిన్నట్టు వాక్యం చెప్తున్నది. కనుక దేవునికి వ్యతిరేకముగా ఆలోచనలు చేసి ఏదో సంపాదించుకోవాలి, ఈ రాజ్యమును కైవసం చేసుకోవాలని యెజెబెలు రాణి అనుకున్నది కనుక ఆమె అర్ధాంతరంగా మనవలు మనవరాళ్ళ పెళ్ళిళ్ళు, కొడుకుల పెళ్ళిళ్ళు చూడకుండా చచ్చిపోయింది. కనుక బతుక దేవుని నుంచే మనకు ఆజ్ఞ ఉంటేనే మనం ఒక స్థానంలో ఉంటాం. కానీ ఆ స్థానమును మనం దుర్వినియోగం చేసుకుంటే దేవుడు మధ్యలోనే అర్ధాంతరంగా తీసిపాడేస్తాడు లోకంలో నుంచి. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా దానియేలు గ్రంథములు కూడా చూసినట్లయితే నాలుగవ అధ్యాయము, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో, నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో ఇక్కడ మొదటిగా మనము ఇరవై ఏడు చూద్దాము. మొదటిగా ఇరవై ఏడులో ఏమున్నదంటే, రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగును గాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల, నీకున్న బాధ పెట్టిన వారి యందు కరుణ చూపని ఎడల నీకున్న క్షేమం నీకు మీదట నుండునని దానియేలు ప్రత్యుత్తరం ఇచ్చాను. కనుక రాజు అయితే ఏ విధంగా ప్రజలను బాధ పెడుతున్నాడో ఆ సంగతి దానియేలు ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. నీ పాపములు మాను అంటున్నాడు. ఇప్పటికైనా మానుకోవాలి మనం. స్వతంత్రమైన దేశములో అందరికీ స్వేచ్ఛ ఉన్నది కనుక స్వేచ్ఛను లేకుండా చేద్దామని ఈ యొక్క రాజు అనుకుంటున్నాడు. కనుక ఈ రాజు అనుకుంటున్నప్పుడు దేవుడు మరి ఆ వాళ్ళను బాధ పెట్టిన వారి యందు కరుణ చూపు ఇప్పటికైనా అని చెప్పేసి అంటున్నాడు. అన్నప్పుడు ఈ రాజు అసలు ఈ యొక్క దానియేలు మాట లెక్క చేయలేదు. అప్పుడు ఏమైంది? ముప్పై రెండు వచనంలో, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, మనుషులే తరిమి నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువలె గడ్డి మేసెదవు. దేవుడు గడ్డి తినిపిస్తాడు ప్రజలకు. పాపము చేసి వాళ్ళను అనవసరంగా ఉక్కు పాదం మోపినట్లయితే దేవుడు గడ్డి తినిపిస్తాడు పశువు లెక్క. మరి కనుక ఆ సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపై అధికారి అయి ఉండెను. రాజ్యం అనేది దేవుడు ఈ రోజు నువ్వు నిలబడి నువ్వు గెలిచి నువ్వు రాజ్య పరిపాలన చేస్తున్నావంటే దాని అర్థం ఏంటిది? దేవుడు ఎన్నుకుంటేనే నువ్వు రాజువైన మన సంగతి మర్చిపోతున్నారు.
దేవుడు మానవుల రాజ్యం పైన అధికారిగా ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు అధికారి కావచ్చు, కానీ నీ మీద దేవుని అధికారం ఉన్నది. కనుక తాను ఎవనికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వానికే అనుగ్రహించునని నువ్వు తెలుసుకునే వరకు, అంటే దేవుడు ఎవరికైతే రాజ్యం ఇయ్యాలో వాళ్ళకే ఇస్తాడట. కనుక నీ రాజ్యం అనేది ఈ పాపాలతోటి నీ నుంచి దూరం అయిపోతుంది. ఏ ప్రజలనైతే బాధ పెడుతున్నావో రాబోతున్న తరాలలో అలాంటి ప్రజలు నిన్ను తరుముతారని దేవుని యొక్క వాక్యము ఈ యొక్క మరి దానియేలు గ్రంథం ద్వారా తెలియజేయవస్తున్నది. ముప్పై వచనంలో ఇలాగూ నెబుకద్నెజరు, నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములు, ఆయన మార్గములు న్యాయములునై ఉన్నవని గర్వంతో నటించు వారిని ఆయన అనపశక్తులై ఆయనను స్తుతించుతూ కొనియాడుచు గణపరచుండెను. అయితే నెబుకద్నెజరుకు ఎప్పుడైతే జ్ఞానోదయం కలిగిందో ఆయన పరలోకపు రాజు యొక్క కార్యాలు సత్యమని గ్రహించాడు. ఆయన మార్గములు న్యాయమని గ్రహించి గర్వముగా ప్రవర్తిస్తే అనుపుతాడు దేవుడు అని చెప్పేసి గ్రహించి ఆయన మారినట్టు మనం చూస్తున్నాం. కనుక మరి నీతిగా జీవించిన వారి విషయములో మనము ఎలా ఉండాలి అంటే చాలా శ్రమ పెట్టుట మాని దేవునికి అనుకూలంగా జీవించినట్లయితే, మరి మనకు యోనా గ్రంథంలో చూస్తే ప్రజలను బాధ పెట్టడానికి రాజు ఇష్టపడ్డప్పుడు ఆ రాజు ఎప్పుడైతే దేవుని కోసం తెలుసుకొని తనకు తాను తగ్గించుకున్నాడో ఆయన రాజ్యం నిలబడ్డది, ఆయన రాజుగానే ఉన్నాడు, ఆయనకు ఒక మంచి పేరు వచ్చింది. కనుక ఈ కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. Amen. Praise the Lord to all. Thank you.